కోవిడ్ మహమ్మారి ప్రపంచ దేశాలను ఎంతగా వణికించిందో ప్రత్యేకంగా మనం చెప్పుకోవాల్సిన అవసరం లేదు. ఈ మహమ్మారికి ప్రపంచంలోని కోట్లాది మంది దిక్కులేని చావు చచ్చారు. అప్పట్లో ఇలాంటి వైరస్ ఒకటి వస్తుందని ఎవరూ ఊహించలేదు. ఒక్కసారిగా వచ్చి తన ప్రతాపాన్ని చూపించింది. కోట్ల మంది ప్రాణాలను బలితీసుకొని కుటుంబాలను విచ్ఛిన్నం చేసింది. అటువంటి కోవిడ్ మళ్లీ ప్రపంచంపై పంజా విసురుతోంది. దాదాపు మూడేళ్ల విరామం తర్వాత కరోనా మళ్లీ జనసంద్రంలోకి దూసుకొచ్చింది. దీంతో ఈసారి భారత్లో కరోనా విజృంభణ ఏ స్థాయిలో ఉంటుంది? కేసుల సంఖ్య రోజురోజుకీ పెరుగుతుందా? మళ్లీ లాక్డౌన్ పరిస్థితులు వస్తాయా? కరోనా రీ ఎంట్రీ ఎలా వచ్చింది? ఏ రూపంలో పంజా విసురుతోంది? కేరళ, కర్ణాటక, మహారాష్ట్ర, ఢిల్లీలో కొత్త కేసులు నమోదయ్యాయి. దేశ రాజధాని ఢిల్లీలో ఈ నెలలో ఇప్పటివరకు 23 కరోనా కేసులు రిజిస్టరయ్యాయి. అలాగే నోయిడాలో 1, ఘజియాబాద్లో 4 కేసులు వెలుగులోకి వచ్చాయి. ఇక దేశంలోనే అత్యధిక కరోనా కేసులు కేరళలో నమోదయ్యాయి. ఆ రాష్ట్రంలో ఈ నెలలో అత్యధికంగా 273 కేసులు వెలుగులోకి వచ్చాయి. కర్ణాటకలోనూ ఈ నెలలో ఇప్పటిదాకా 35 కరోనా ఇన్ఫెక్షన్లు వెలుగులోకి వచ్చాయి. మహారాష్ట్రలో ఈ నెలలో మొత్తం 105 కరోనా కేసులు రిజిస్టరయ్యాయి. ఒక్క ముంబైలోనే 95 కరోనా ఇన్ఫెక్షన్ కేసులు వెలుగులోకి వచ్చాయి. దీంతో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అలర్టయ్యాయి. కరోనా కేసులు విజృంభిస్తున్న సింగపూర్, హాంకాంగ్ వంటి ఏషియా దేశాల నుంచి ఇండియాకు తిరిగి వస్తున్న వారు టెస్టులు చేయించుకోవాలని ప్రకటన జారీ చేశాయి. మన దేశంపై రెండు కొత్త వేరియంట్లలో కరోనా ప్రభావం చూపిస్తున్నట్టు ఇండియన్ జీనోమిక్స్ కన్సార్టియం నిపుణులు గుర్తించారు. NB.1.8.1, LF7 అనే కరోనా వేరియంట్స్ను గుర్తించినట్టు అధికారులు చెబుతున్నారు. ఇప్పటికే JN.1 variant కేసులు నమోదైనట్టు వైద్యులు చెబుతున్నారు. అయితే ఇప్పటివరకు దేశంలో 257 యాక్టివ్ కేసులు నమోదైనట్టు అధికార వర్గాలు తెలిపాయి. కనీసం 20 రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాలలో కేసులు వెలుగుచూశాయి. ఇదిలా ఉంటే కోవిడ్ సంబంధిత లక్షణాలతో ఇప్పటివరకు ఐదుగురు మరణించినట్టు తెలుస్తోంది. దీనిపై అధికార సమాచారం రావాల్సి ఉంది. తెలుగు రాష్ట్రాల్లోనూ మళ్లీ కరోనా కలవరం మొదలైంది. తెలంగాణలో తొలి కరోనా కేసు నమోదైంది. కూకట్పల్లిలో ఓ డాక్టరుకు కరోనా పాజిటివ్ అని తేలింది. బాధితుడిలో జలుబు, దగ్గు, జ్వరం లాంటి లక్షణాలు గుర్తించారు. అప్రమత్తమైన తెలంగాణ ప్రభుత్వం గాంధీ ఆస్పత్రిలో 25 పడకల వార్డును సిద్ధం చేసింది. కేసులు పెరుగుతాయనే అనుమానంతో ముందస్తు జాగ్రత్తగా 65 బెడ్స్కు పెంచింది. ఏపీని కూడా కరోనా కేసులు టెన్షన్ పెడుతున్నాయి. విశాఖలో రెండు కరోనా కేసులు, కడపలో రెండు కేసులు నమోదవటంతో ఆందోళన వ్యక్తమవుతోంది. అలర్టైన వైద్య ఆరోగ్యశాఖ అధికారులు విశాఖ జీజీహెచ్లో కరోనా ప్రత్యేక వార్డు ఏర్పాటు చేశారు. ఇక దేశంలో కరోనా కేసులు పెరుగుతుండటంతో అన్ని రాష్ట్రాలను కేంద్రం అలర్ట్ చేసింది. ముందు జాగ్రత్తగా ఆస్పత్రులు సిద్ధం చేయాలని ఆదేశించింది. అయితే ఆయా రాష్ట్రాల్లోని కరోనా బాధితులకు కేవలం స్వల్ప లక్షణాలు మాత్రమే ఉన్నాయని కేంద్ర ఆరోగ్యశాఖ ప్రకటించింది. బాధితుల్లో ఎక్కువ మంది ఇంట్లోనే చికిత్స తీసుకుంటున్నట్టు తెలిపింది. భయపడాల్సిన అవసరం లేదని సూచించింది. అయితే అందరిలో కరోనా కొత్త వేరియంట్ నిజంగానే అంత భయానకమా? మళ్లీ క్వారంటైన్ కష్టాలు తప్పవా? పరిస్థితి లాక్డౌన్కు దారితీస్తుందా అనే భయాలు అందరిలో ఉన్నాయి. అయితే మిగతా ఆసియా దేశాలతో పోలిస్తే భారత్లో ఆందోళన పడాల్సిన పనేలేదు. ఎందుకంటే ఒక్క హాంకాంగ్లోనే 30 మందికి పైగా చనిపోయారు.
థాయిలాండ్లో ఏప్రిల్ నుంచే కోవిడ్ వణికిస్తోంది. ఒక్క బ్యాంకాక్లోనే 6,000 కేసులు నమోదయ్యాయి. మన దేశపు జనాభాతో పోలిస్తే ప్రస్తుతమున్న కేసుల సంఖ్య చాలా తక్కువ. అంతమాత్రాన కరోనా ఉనికి లేదని ఊపిరి పీల్చుకోవడానికి లేదు. ఎందుకంటే టెస్టుల సంఖ్యను బట్టే కేసుల సంఖ్య ఆధారపడి ఉంటోంది. కోవిడ్ సంకేతాలు కనిపించగానే టెస్టుల కోసం క్యూ కట్టే పరిస్థితి ఇంకా మన దేశంలో లేదు. అయితే ఇప్పుడు సర్క్యులేషన్లో ఉన్న వైరస్ ఒమిక్రాన్ ఫ్యామిలీలోని JN.1 అనే వేరియంట్ నుంచి వచ్చిన సబ్ వేరియంట్. ఒరిజినల్ వైరస్తో పోలిస్తే దీని తీవ్రత చాలా చాలా తక్కువ. థర్డ్ వేవ్లో వచ్చిన ఒమిక్రాన్ వేరియంటే అప్పట్లో పెద్దగా ప్రభావం చూపలేదు. తాజా వేరియంట్తో పెద్దగా భయపడాల్సిన అవసరం లేదని డాక్టర్లు చెబుతున్నారు. 100 మందికి వైరస్ సోకితే ఐదుగురు కూడా ఆస్పత్రిలో చేరే అవసరం రాదు. కానీ కోవిడ్ని నిర్లక్ష్యం చేస్తే ప్రమాదం జరిగే అవకాశం ఉంది. ఈ వైరస్ సోకిన వారిలో జ్వరం, ముక్కు కారడం, గొంతు నొప్పి, తలనొప్పి, నీరసం వంటి స్వల్ప లక్షణాలు కనిపిస్తున్నాయని, ఎవరికైనా ఈ లక్షణాలు ఉంటే డాక్టర్ను సంప్రదించాలని సూచిస్తున్నారు. ప్రస్తుతం దేశంలో ఉన్న కరోనా వేరియంట్స్ అంత ప్రమాదం కానప్పటికీ ఎవరి జాగ్రత్తల్లో వారు ఉంటే మంచిది. అయితే శ్వాసకోశ సంబంధ వ్యాధులతో బాధపడుతున్నవారు, వయోవృద్ధులు కూడా తగు జాగ్రత్తలు తీసుకోవాలని, తరచుగా చేతులు శుభ్రం చేసుకోవటం, బయటకు వెళ్ళినప్పుడు మాస్కులు ధరించటం ఉత్తమమని సూచిస్తున్నారు. ఈ జాగ్రత్తలతో కరోనాతో వ్యాప్తి తగ్గుతుందని సలహా ఇస్తున్నారు. రోగనిరోధక శక్తి తక్కువగా ఉన్నవారితో పాటు వృద్ధులు, శ్వాస సంబంధ సమస్యలు, తీవ్ర అనారోగ్య సమస్యలు ఉన్నవారు తమ తమ పరిధుల్లో జాగ్రత్తగా ఉండటం శ్రేయస్కరం. బూస్టర్ డోస్ తీసుకోని వారు ఇప్పుడన్నా తీసుకోవాలని వైద్యులు సూచిస్తున్నారు. నేటి కరోనా వైరస్ వేగంగా వ్యాప్తి చెందటం లేదని, తీవ్ర అనారోగ్యాలకు కారణం కావటం లేదని, అతిగా భయపడాల్సిన పనిలేదని నిపుణులు సూచిస్తున్నారు. అయితే భారతదేశంలో ప్రస్తుతం లాక్డౌన్ విధించాల్సిన అవసరం లేదట. అయితే కొన్ని దేశాలలో కేసులు పెరుగుతున్నందువల్ల భారతదేశంలో కూడా పటిష్టమైన నిఘా జాగ్రత్తలు తీసుకోకపోతే లాక్డౌన్ ఖచ్చితమే అని నిపుణులు చెబుతున్నారు. ఇతర దేశాల నుంచి భారత్కు వచ్చేవారిపై ప్రత్యేక నిఘా ఉంచాలని, లేని యెడల భారత్కు కరోనా ముప్పు తప్పదంటున్నారు నిపుణులు. ఎవరు ఏం చెప్పినా మన ఆరోగ్యం మన చేతుల్లో ఉంది. మనం తీసుకునే జాగ్రత్తలు మనకు శ్రీరామ రక్ష అని తెలుసుకొని మసలుకుంటే మంచిది.